2025 ఫిబ్రవరి 12 బుధవారం మాఘ పూర్ణిమ వచ్చింది. మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం రాత్రి 6:59 నిమిషాలకు ప్రారంభమై 12వ తేదీ బుధవారం రాత్రి 7:05 నిమిషాలకు ముగుస్తుంది. మాఘ పౌర్ణమి రోజు స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్న రోజు. ఈ రోజున కుంభమేళాలో రాజస్నానం చేసిన వారికి అధిక పుణ్యఫలం లభిస్తుంది. మహా మాఘి అని కూడా ఈ పౌర్ణమిని పిలుస్తారు. అన్ని పౌర్ణముల కంటే ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు, తేజస్సు గంగాజలాల్లో ఉంచుతారు. అందువల్ల ఈ మాఘ పౌర్ణమి స్నానం ఎంతో శక్తివంతమైనది. మాఘ పౌర్ణమి నాడు శ్రీ మహావిష్ణువు గంగలో నివసిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు పుణ్యనదుల్లో, సముద్రంలో తలస్నానం చేయాలి. సూర్యభగవానుడు గంగానదిని స్మరిస్తూ తర్పణాలు వదిలితే పాపాలు తొలగి పుణ్యం కలుగుతుందని పెద్దలు చెబుతారు. మాఘ పౌర్ణమి రోజు దేవతలు గంగానదిలో స్నానం ఆచరించడానికి భూమిపైకి వస్తారట. మాఘ పౌర్ణమి రోజు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. మాఘ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్రమైన నదిలో స్నానం చేసి లక్ష్మీనారాయణను పూజించాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. విష్ణు ఆలయాన్ని సందర్శించాలి. విష్ణువునికి ఇష్టమైన స్తోత్రాలను పౌర్ణమి రోజు వెన్నెల్లో పారాయణ చేయడం మంచిది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా మంచిది. మాఘ పౌర్ణమి రోజు నువ్వులు, రేగుపండ్లు దానం చేయాలి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. ఆవులకు, పక్షులకు ఆహారం ఇవ్వడం వల్ల కొన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. ఈరోజు చేయకూడని పనులు: మద్యమాంసాలకు దూరంగా ఉండాలి. నల్లని దుస్తులను ధరించరాదు. ఇతరులను నిందించడం, మోసగించడం, గొడవలు పడడం పనిచేయదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఉల్లి, వెల్లుల్లి తినరాదు. సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించాలి.